ఈ భద్రాచలం గోదావరి పరివాహక ప్రాంతాల్లో చాలా చోట్ల అక్రమంగా ఇసుక తరలిస్తున్న సంగతి ఈ పత్రికా విలేకరుల ద్వారా సమాచారం మాకు కూడా వస్తూనే ఉంది. ఇంకోటి, మన గోదావరి ఈ ర్యాంప్ వద్ద ఈరోజు ఈ ర్యాంప్కి ఇదివరకు కూడా దీన్ని మన ఎంఆర్ఓ గారు తర్వాత ఆర్టీఓ గారి సమక్షంలో మేము దీన్ని క్లోజ్ చేసినాం. క్లోజ్ చేసినా కూడా అక్రమార్కులు చాలామంది ఈ అర్ధరాత్రి సమయాల్లో, మార్నింగ్ సమయాల్లో వాళ్ళు తరచూ దిగి అక్రమంగా ఇసుక తరలిస్తున్న సంగతి తెలిసి మళ్ళీ ఇంకొకసారి దీన్ని క్లోజ్ చేస్తున్నాం. ఈ క్లోజ్ చేసే క్రమంలో ఆర్టీఓ గారు కూడా ఉన్నారు ఇక్కడ మనకి. ఇంకొకసారి ఏమైనా దీన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఏమైనా అక్రమంగా గోదావరిలో దిగి అక్రమ ఇసుక రవాణా తీసుకెళ్ళిన దాఖలు కనిపించినట్లయితే మా పోలీస్ శాఖ తరపు నుండి కూడా కఠినంగా వాళ్ళని శిక్షించి కఠినంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మన పోలీస్ శాఖ నుండి నేను తెలియజేస్తున్నాను.